ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Farmer YouTube channel. మనం ఈ యొక్క వీడియోలో ఈ గత 3-4 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ నుండి అతి భారీ వర్షాల నుండి నారు ఎలా కాపాడుకున్నాననేది ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది అందిస్తాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఈ నార్మడి మాదే అండి. ఈ నార్మడి వచ్చేసి, ఈ నార్మడి పిజ్జాలో వచ్చేసి మొత్తం కలిసి 10 పిజ్జాలు అండి. పిజ్జాకి వచ్చేసి 15 ప్యాకెట్ల చొప్పున కేజీన్నర గింజలు అనేవి పట్టడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, పైన మనం చూసుకున్నట్టయితే దోమతెర అనేది సెట్ చేశాను. కింద వచ్చేసి నర్సరీ టైపులో చూడండి, ఈ హాఫ్ ఇంచు పైపు, దానిపైన రైను కవర్ అనేది నర్సరీలో వాడే రైట్ కవర్ అనేది యూజ్ చేశాను. మనకు ఇందులో పందికొక్కులు ఎలకల గిట్ట రాకుండా ఉండడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బల్బులు అనేవి ఏర్పాటు చేసుకున్నాను. వచ్చేసి ఈ యొక్క 6 బల్బులు అనేవి ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు మీకు నారు ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తున్నాను, చూడండి. చూస్తున్నారు కదా, ఈ నారు పోసి వాటికి వచ్చేసి 15 రోజులు అవుతుంది. 4 ఆకులు మీద ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నది. అక్కడ దానికి 6వ ఆకు 5వ ఆకు వస్తుంది. చూశారు కదా ఎంత నీట్గా ఉందో. మా ఏరియా సైడ్ వచ్చేసి 3 రోజుల నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు అనేవి పడుతున్నాయి. దీని ఖర్చు వచ్చేసి మొత్తం వచ్చేసి నాకైతే 10,000 అయితే అవ్వడం అనేది జరిగింది. ఈ లైట్లకు, ఈ దోమతెరకు, ఈ పైపులకు, ఈ కవర్కు వచ్చేసి మొత్తం 10,000, దాదాపుగా 10,000 అయింది. ఇంకా 5 రోజులు వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు తెలంగాణకు చెప్పడం అనేది జరిగింది. రైతులు మిరపనారు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందని కోరుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.